హాయ్, ఈరోజు రెసిపీ వచ్చేసి పాస్తా అండి. నేను కుక్కర్ పెట్టుకున్నాను పొయ్యి మీద. అది నూనె వేడి అయ్యాక జీలకర్ర వేస్తున్నాను చూడండి. తర్వాత కోసుకున్న ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇది కొద్దిగా బ్రౌన్ అయితే చాలండి. ఉల్లిగడ్డ ఎక్కువ బ్రౌన్ అవ్వాల్సిన అవసరం లేదు, లైట్ అయితే చాలు. సరిపడేంత ఉప్పు వేసుకోండి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేయండి, కలుపుకోండి. ఆ తర్వాత రెండు మూడు పచ్చిమిరపకాయలు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత వచ్చేసి ఒక రెండు మూడు కల్లిమాకులు వేయండి, దాని లీవ్స్ వేయండి. చూడండి, కలుపుకోండి. ఆ తర్వాత వచ్చేసి పసుపు పసుపు వేసుకున్నాక తగినంత కారం వేసుకోండి. నేను ఎక్కువ కారం వేయట్లేదండి, లైట్గానే వేస్తున్నాను. పిల్లలు తినే రెసిపీ కాబట్టి ఎక్కువ స్పైసీ ఉంటే వాళ్ళు తినరు కాబట్టి తక్కువ వేస్తున్నాను. దీంట్లో ఒక రెండు మూడు టమాటాలు కోసుకొని వేసుకున్నాను చూడండి. చూడండి, ఇంత లైట్గా, నేను ఎక్కువ ఆయిల్ కూడా వేయలేదు, లైట్గా వేసుకొని చేస్తున్నాను. నేను సోయా సాస్ వేస్తున్నానండి, కొద్దిగా టేస్టీగా ఉంటుంది. కలుపుకోండి కొద్దిగా బాగానే. టమాటో సాస్ వేస్తున్నాను, పిల్లలు తింటారు బాగా అనేసి వేస్తున్నానండి, టేస్ట్ బాగుంటుంది కాబట్టి. బాగా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా అయిపోతుంది. తర్వాత నేను పాస్తా అనేది తీసి పెట్టుకున్నాను, ఎంత సరిపోతుందో నాకు కడుక్కొని పొయ్యి మీద పెట్టేశాను నేను. ఉప్పు వేసుకోండి కొద్దిగా, కొద్దిగా ఆయిల్ వేయండి. ఆయిల్ వేయడం వల్ల ఒకటికి ఒకటి అవి అతుక్కోకుండా ఉంటుంది, ఇంకా పాస్తా కూడా బాగానే ఉడుకుతుందండి. చూడండి ఎంత బాగా అవుతుందో. ఒక రెండు మూడు సార్లు కలుపుకుంటూ ఉండాలండి, కిందగా మొత్తం తాకి ఉంటుంది పాస్తా వేడికి. ఒక ఇలా కలుపుకుంటూ ఉంటుంది కింది నుంచి పై వరకు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలా తీసి చూసుకుంటూ ఉండండి, కొద్దిగా అది మన పాస్తా అనేది చేంజ్ అవుతూ ఉండంగా చూసుకుంటూ ఉండండి, మెత్తగా అయిందా అది కాలేదా అని. ఇది కాలేదు చూడండి, లైట్గా అలానే ఉంది, ఇంకా కాలేదు, కొద్దిగా గట్టిగానే ఉంది.
చూడండి, నేను మళ్ళీ చూశాను ఒక రెండు నిమిషం తర్వాత. ఇప్పుడు అయిపోయింది. అది మొత్తం అన్నం పంపినట్టు దాని నీళ్ళంతా పంపించేసాను. ఆ తర్వాత చూడండి, నేను ముందు చేసుకున్న రెసిపీలో మొత్తం టమాటాల రెసిపీలో పాస్తా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకోండి, మొత్తం కలప మొత్తం అంతా రౌండ్ మొత్తం కలుపుకోండి. పాస్తా మొత్తం కలిసిపోయేలాగా నూనెలో టమాటాల్లో కలిసిపోయేలాగా మంచిగా కలుపుకోండి. చూడండి, మొత్తం కలిసిపోయింది. ఎంత బాగా అయిపోయిందో చూడండి. లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. Thank you.